హాయ్ ఫౌండర్స్, అందరికీ శుభోదయం. మరి ఆదివారం రోజున రవిచంద్ర బద్వేల్ వాళ్ళ బంధువుల పెళ్ళికైతే మేమందరం వెళ్ళడం జరిగింది. నిజంగా మా పొద్దుటూరు ఆఫీస్కు చెందిన ఫౌండర్స్ చాలా చక్కగా ఏ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినా మరి వస్తారు, కలుస్తారు. చూడండి ఎంత హ్యాపీగా బద్వేల్ వాళ్ళు మన ఫౌండర్స్ను, మన దగ్గరికి వచ్చేప్పుడు వాళ్ళ ఫౌండర్స్ను హ్యాపీగా రిసీవ్ చేసుకొని సంతోషంగా ఇలా కలిసి ఉంటే చాలా బాగుంది. ఆదివారం అయితే చాలా ఆనందంగా జరిగిపోయింది. ముఖ్యంగా యాష్ గారి వల్ల, మన కంపెనీ వల్ల చాలా మంచి కుటుంబం అయితే దొరికింది. నిజంగా ఇటు తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, అటు కర్ణాటక కానీ నిజంగా చాలామంది మన ఫ్రెండ్స్ మరి నిజమైన బంధువుల్లాగా మారిపోయారు. అభిమానంగా రోజు మీటింగుల్లో మాట్లాడుకుంటున్నాం, ఒకరి విషయాలు ఒకరు చెప్పుకుంటున్నాం, ధైర్యం చెప్పుకుంటున్నాం. ఇట్లా ప్రతి ఏరియా నుంచి మనకైతే ముఖ్యంగా మన కోటీశ్వర గ్రూప్కి అయితే చాలా చక్కని మరి ఫ్రెండ్స్ కానీ అభిమానులు కానీ దొరికారనమాట. నిజంగా మన అడ్మిన్లు కూడా చాలా యాక్టివ్గా అందరికీ హెల్ప్ చేస్తున్నారు. అదేవిధంగా ఆ రోజు బద్వేల్లో చూడండి, అట అవుట్ ఫీల్డ్లో చాలా చక్కగా అందరితో కలిసి ఇలా వనభోజనాలు చేయడం నిజంగా మరపురాని అనుభూతి అన్నమాట. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇలాగే అందరం కలిసి ఉన్నాం, హ్యాపీగా ఒకరికొకరు షేర్ చేసుకుందాం. Thank you dear founders, thank you. Hi founders, good morning. Present KYC అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. పెండింగ్ ఉన్న వాళ్ళు చేసుకోండి. ఎవరికైతే కేవైసీ అవ్వకుండా డైరెక్ట్గా విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళారో, మాకు ఆధారు సెల్ఫీ అడగట్లేదని అడుగుతున్నారో వాళ్ళకి ఇప్పుడు లాగిన్ అవ్వగానే వెరిఫికేషన్ కోసం ఆప్షన్స్ ఒక్కొక్కరికి కనపడుతున్నాయి. మరి వారు కూడా కేవైసీ కంప్లీట్ చేసుకోండి. చాలామంది కంపెనీ విధి విధానాలు మున్ముందు చాలా తెలుస్తాయి, అర్థం చేసుకున్న వాళ్ళు చాలా బాధపడతారు. ఇక నుంచైనా కంపెనీని అర్థం చేసుకోండి. ఇక్కడ కంపెనీని కోసం చేయడం కాదు, ఉండే విషయాలు ఏం చెప్తున్నారో, మెసేజ్లు ఏమొస్తున్నాయని చూసి అర్థం చేసుకోండి. నెగిటివ్గా ఫోన్లలో ఎక్కడా మాట్లాడకండి. ఇది కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం ప్రతిదీ ఇక్కడ మీకు వ్యతిరేకం అవుతుంది. ఐడికి ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. కాబట్టి be positive and be careful. తర్వాత రాత్రి ఒక పాపప్ మెసేజ్ అయితే విక్టరీ విత్ యాష్లో వచ్చింది. దాని గురించి కొన్ని విషయాలు ఇప్పుడు. వేచి ఉండండి, చాలా పెద్ద నవీకరణలు వస్తున్నాయి, ఒక కొత్త ప్రయాణం ప్రారంభం కానుంది. రిఫరల్స్ మీ బలంగా మారే చోట కేవైసీ ధృవీకరణ స్థిరత్వాన్ని తెస్తుంది మరియు స్థిరీకరణ కొత్త అవకాశాల తలుపులు తెరుస్తుంది. ఈరోజు ప్రతి అడుగు మిమ్మల్ని స్వేచ్ఛ, వృద్ధి మరియు భారీ విజయానికి దగ్గరగా తీసుకెళ్తుంది. ఇది కేవలం నవీకరణలు కాదు, ఇది వ్యవస్థాపకుల కోసం గ్లోబల్ ఇంపాక్ట్ ఉద్యమం. ఇప్పుడు మీ బృందాన్ని బలోపేతం చేయడానికి, మీ కలలను వేగవంతం చేయడానికి మరియు భవిష్యత్తుకు రంగులు వేయడానికి సమయం ఇది.
ఇక్కడ రాత్రి వచ్చిన పాపప్లో ముఖ్య విషయం ఏదంటే, మా టీం ఒక పెద్ద డేటా క్లీనప్ ఆపరేషన్ను పూర్తి చేసింది. ఈ అప్డేట్లో ప్లాట్ఫామ్లో ఉన్న నిరుపయోగ చెల్లని అకౌంట్లను తొలగించడం జరిగింది. డెలివరీ కాకపోయే ఈమెయిల్ అడ్రస్లతో ఉన్న అకౌంట్లు కూడా తొలగించబడ్డాయి. ముందే ప్రకటించినట్లుగా అన్ని omail.ai అకౌంట్లు కూడా సిస్టమ్ నుంచి రిమూవ్ చేయబడ్డాయి. ఆశ్చర్యకరంగా చాలా ఎక్కువ invalid non functional email accounts ఉన్నాయని గుర్తించాం. ఇప్పుడు అవన్నీ పూర్తిగా తొలగించబడుతున్నాయి. ప్లాట్ఫామ్ యాక్యురసీ అండ్ ఇంటెగ్రిటీ కాపాడడానికి అకౌంట్లను రిమూవ్ చేస్తున్నాం. ముఖ్యం ఏదంటే, ఏ యాక్టివ్ లేదా వెరిఫైడ్ సభ్యుల అకౌంట్లు ఏ విధంగానూ ప్రభావితం కాలేదు. మీ సర్కిల్ లిస్ట్లో మార్పులు ఏదైనా కనిపిస్తే అది ఇన్వాలిడ్ అకౌంట్ల తొలగింపు వల్లే. కాబట్టి క్లీనప్ సాఫ్ట్వేర్ డెలీట్ విధంగా జరిగింది. అన్నీ బ్యాకప్ చేసి భద్రంగా స్టోర్ చేశారు, తర్వాత ఏదైనా అవసరమైతే ఉపయోగించడానికి. దీంతో మొత్తం సిస్టమ్ ఇంకా స్మూత్, ఫాస్ట్, ఆప్టిమైజ్డ్గా మారుతుంది. మనం పెద్ద స్థాయికి వెళ్తున్న కొద్దీ పనితీరు పెరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ప్రతి దిశలో విజయం వైపు అడుగులేస్తున్నాం. With gratitude, victory with Ash. So గుర్తుపెట్టుకోండి, ఏవైతే ఇన్వాలిడ్ ఈమెయిల్ ఉన్నాయో ఆ అకౌంట్లన్నీ డిలీట్ చేస్తున్నారంట. డూప్లికేట్ అకౌంట్ అంటే ఒకరు ఇద్దరు రెండు మూడు నాలుగు సార్లు ట్రై చేసినారు, అవన్నీ రిమూవ్ చేశారు. కాబట్టి బాగా వర్క్ అయిన వాళ్ళకి, పర్ఫెక్ట్గా వెరిఫై అయిపోయిన వాళ్ళకు నో ప్రాబ్లం, వాళ్ళ ఏం ఇబ్బంది లేదు. ఏదైతే నిరుపయోగంగా ఉన్నాయో, ఇన్వాలిడ్ ఈమెయిల్ ఉండి మెసేజ్ రాలేదో అలాంటి వాళ్ళని రిమూవ్ చేశారు. వాళ్ళు ఉంటే మళ్ళీ మంచి మెయిల్తో మళ్ళీ కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఏదేమైనా కేవైసీ అనేది ఇప్పుడు చాలా బాగా జరుగుతుంది. అవసరమైన మార్పులు చాలా అప్డేట్ చేశారు. ఇప్పుడు సిస్టమ్ చాలా బాగా రన్ అవుతుంది. ఇంకా త్వరలో అది డియర్ ఫౌండర్స్, మంచి రాత్రి అయితే పాపప్ మెసేజ్ వచ్చింది కేవైసీకి సంబంధించి. దాదాపు అందరూ కేవైసీ కంప్లీట్ చేసుకునేదానికి సిస్టమ్ అవకాశం ఇస్తూ ఉంది. మీరు కూడా మీ ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం అందరూ కలిసి ఈ వచ్చే రోజుల్లో విజయానికి చాలా దగ్గరలో వెళ్ళబోతున్నాం. మరి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు, గుడ్ బై.